రేలంగి వెంకట్రాయ వాళ్ళు పిల్లలతో పిక్చర్ మొదలు పెడుతున్నారు.
హ్మ్.
అది కలకత్తాలో.
హ్మ్.
సి పుల్లయ్య గారు.
హ్మ్.
ఆయన నన్నేమో ఈ స్టేజీ డ్రామా మీద నన్ను చూశాడు. ఎవరు? రేలంగి.
హ్మ్.
రేలంగి పంపించారు ఆయన.
హుహు.
అది ఇది బుక్ చేసేదానికి పిల్లకాయల్ని కనుక్కురే ఆయన.
ఆ! ఓకే. ఆడిషన్స్‌కి ఆయనొచ్చారు.
అది ఇరవై పదిహేను సంవత్సరాలు ఏమో మగపిల్లలు, పది సంవత్సరాలు ఆడపిల్లలు.
సెలెక్ట్ చేయడానికి పిల్లలు ఎవరెవరు? హ్మ్. హుహు.
అది సతీ అనసూయ
ఓహో! సత్యం మీ మొదటి సినిమా.
మొదటి సినిమా పిల్లలు.
ముంబైలో జరిగిందమ్మా? షూటింగ్ ఎక్కడ జరిగింది?
అది కలకత్తా.
కలకత్తా. ఆహా! ఏ స్టూడియో అమ్మా?
ఇది పేరు పెద్ద అదే పెద్ద స్టూడియో అది మొట్టమొ అనుకుంటాను మరి.
అదే అదే అదే. ఓకే. ఆహా! అదే అదే. ఇండియాలో మొట్టమొదటి స్టూడియో అయ్యి ఉంటది ఇది. హ్మ్.
ఇది అదే దాంట్లో సతీ అనసూయ ఇది చేసింది.
ఆ! ఓకే.
సరే, నేనే అనసూయ, ఆ పిల్లే కరెక్టరా అంటే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ అయిపోతావు అని చెప్పి.
ఆహా! హ్మ్.
అప్పుడు అందరు పిల్లలు అదే పిల్ల కదా, కలకత్తా తీసుకెళ్ళాలి వీళ్ళందరినీ అన్నమాట.
హ్మ్. ఆ!
ఒక నలభై యాభై మంది పిల్లకాయలు అన్నమాట అని మాట్లాడి సరే అందరూ కలకత్తా తీసుకెళ్ళారు.
ఆ! హ్మ్.
తీసుకెళ్ళి ప్రతిరోజు మాకు పాఠాలు చెప్తూ ఉండేవారు.
హ్మ్.
అన్నీ డైలాగులు అవి పద్యాలు
హ్మ్.
పద్యాలు కూడా పద్యాలు అంటే తెలుసుగా
ఆ! ఆ! అప్పట్లో పద్యాలు ఉండేవి కదా! ఆ! ఎవరికాళ్ళే పాడుకోవాలి.
పద్యాలు అవన్నీ అన్నీ ఇద్దరు ముగ్గురు డైరెక్టర్సు, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్, వీళ్ళు వాళ్ళు నువ్వు ఒక అంతా వాళ్ళు ఇప్పిస్తూ ఉండేవాళ్ళు మాకు.
ఆ! హ్మ్. అంతా మీకు ట్రైనింగ్. హ్మ్. ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఉదయం రావడం, మాకు టిఫిన్ పెట్టడం, అక్కడ వాళ్ళ నెంబర్ తీసుకెళ్ళి అక్కడ వెళ్ళి రేలింగ్ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత మాస్టర్స్ ఇద్దరు ముగ్గురు మాస్టర్లు, వాళ్ళకి పద్యాలు పాటలు ఇవన్నీ సమస్తం నేర్పుతూ డైలాగులు.
హ్మ్. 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 ఎన్ని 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 రోజులు చేశారమ్మా అది షూటింగు?
షూటింగ్ తొందరగానే అయిపోయింది.
ఆ!
ఆరు మాసాల్లో పిక్చర్ అయిపోయింది.
మీరు ఎంతకాలం ఉన్నారు అప్పుడు కలకత్తాలో?
ఆరు మాసాలు అక్కడే ఉన్నాం.
అక్కడే ఉన్నారు.
మమ్మల్ని ఇంకా మా తల్లిదండ్రులని మరిపించే అంత ట్రీట్మెంట్ అన్నమాట అది.
ఓహో! హ్మ్.
అంత బాగా చూశారు.
చూసుకున్నారు. హ్మ్.
ఫస్ట్ ఇదేంటంటే నాగేశ్వరరావు గారి కొడుకుతోటి.
ఓహో! ఆ! నాగేశ్వరరావు కొడుకుతోటి తీశారు.
అవును
అవును. ఆయన రాఘవేంద్ర గారు. రాఘవేంద్ర గారే డైరెక్టర్ దానికి.
అవును
తర్వాత అన్నమయ్య అంటున్నారా మీరు?
అన్నమయ్య
ఆ!
గుర్తురాదు.
అదే. అదే. పర్వాలేదు. పర్వాలేదు.
దాంట్లో పాట పాటలు పద్యాలు అన్నీ కూడా అన్నమయ్య కీర్తనకు ఫస్ట్ ఇది జోలపాట.
అన్నమయ్య కీర్తనలున్నాయా? ఆ! అవునవును. ఆ! ఆ!
జోలపాట మీకేమైనా గుర్తుందా?
ఆ! జోలపాట అది జొచ్చుతానంద ఆ!
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
ఆ! లాలి అవును.
అది కంప్లీట్గా కూడా చాలా ఎంత మంచి ఇది.
అవును.
అది నన్ను నేను పాడాను
ఓహ్! ఆ! ఆ!
ఫస్ట్, నా చేత పాడించారు ఆ పాట.
అవునమ్మా?
ఎంత సంతోషం చెప్పండి.
చాలా సంతోషం. చాలా సంతోషం. అది అది ఏ ఏ ఏ
ఆ పిల్లల్ని త్రిమూర్తులు ఇది చేసుకుని వస్తారు కదా, ఆవిడ్ని అది
అవును. అనసూయ అవునవునవును. చంటి పిల్లల్ని చేసి వాళ్ళకి అవునవును. ఆ! అవును. అది మీరు అబ్బో! <chuckles> అప్పట్లో అంత గొప్ప వేషం వేశారు. ఆ! అంటే మీకు ట్రైనింగ్ ఏమి లేదు.
ట్రైనింగ్ మాకు ఉదయం లేస్తే మాకు అక్కడ కలకత్తాలో కంప్లీట్గా కలకత్తా సిక్స్ మంత్స్
అంటే వీళ్ళు వీళ్ళిచ్చారు. అక్కడే ఇచ్చారు. కలకత్తాలోనే ఇచ్చారు. అమ్మ మీ మీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా ఉన్నారా? ఫ్యామిలీ నుంచి ఎవరన్నా ఉన్నారా?
కూడానా.
ఆహా! ఈ ఈ న నటన వైపు. మీ ఫాదర్ సైడ్ గాని, మదర్ సైడ్ గాని ఇంత బాగా ఎవరన్నా మీ ఫ్యామిలీలో ఉన్నారా?
నటన
నటన నటించి ఎవ్వరు లేరు.
ఎవరు లేరు.
మీకు అంతా డైరెక్ట్ ఆ భగవంతుడి నుంచే వచ్చింది. బై బర్త్ మీరు బోర్న్ ఆర్టిస్ట్ మీరు. <chuckles> ఆ! మీరు సరే అమ్మా, మీరు హీరోయిన్‌గా మొదటి సినిమా ఏదమ్మా?
హీరోయిన్గా అనసూయ, అదే కదా ముఖ్యం.
అనసూయ. ఓకే. ఓకే. అది ఓకే. అవును. సాంఘికం నేనడుగుతుంది.
సాంగి ఆ తర్వాత ఫస్ట్ ఏదో జీవనజ్యోతి ఒక పిక్చర్ మాస్టర్ స్టూడియోలో తీసి,
ఆ! ఆహా! ఆహా! అదే అదే రాజు రాజుగారు ఎక్కడ మీరు పరిచయం? రాజుగారి గురించి చెప్పండి.
స్టూడియో మరి వారి ఓనరు అక్కడ అక్కడ సంఘటన అది.
ఆ!
వారేమో సరే అమ్మాయిని మ్యారేజ్ అంటే వారికి ఆల్రెడీ మ్యారేజ్ మ్యారేజ్ చేసేస్తున్నారు అంత.
అయ్యింది. ఆ! హ్మ్.
అప్పుడు ఈ దీనికి ఆమెమో ఇది ఇచ్చారు, సంసారం చేయకూడదు అనేటటువంటి ఇది.
ఆ! ఆ!
అప్పుడు నన్ను మ్యారేజ్ చేసుకోవాలి.
హ్మ్. మీ ఆ! తర్వాత ఆ! రా రాజుగారితో మీ ప్రయాణం అలా సాగింది.
చాలా బాగా చాలా బాగా జరిగింది.
ఆ! చ చ చక్కగా చాలా బాగా ఉండేవారు. ఎంతో అన్యోన్యంగా ఎంతో బావున్నారు. ఆ! తర్వాత అంటే బయట హీరోలతో మీరు చేయకపోవడానికి కారణం ఏంటమ్మా? మీరు అదే నేను అడుగుతున్నా. నాగేశ్వరరావు గారు, రామారావు గారు అలాంటి వాళ్ళతో మీరు యాక్ట్ చేయలేదేంటి?
నేను అంత ఒక పెద్ద ఒక మహానుభావుడితోటి నేను భార్యను.
ఆహా!
నేను బయట స్టూడియోకి వెళ్ళడానికి అందరూ వాహిని వాళ్ళు ప్రతి పిక్చర్ స్టార్ట్ చేస్తే నన్ను అడిగేవారు, దొరగారి దగ్గరికి వచ్చి మాట్లాడేవారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యా అమ్మ పంపించాలి
హ్మ్.
ఎట్లాగైనా సరే. అప్పుడు బెస్ట్ పిక్చర్స్
హ్మ్.
మీరు జ్ఞాపకం చేసుకుంటే మంచి పిక్చర్లు అన్న వారు ఏమి మాట్లాడేవారు.
రాజా గారు ఒప్పుకోలా. అంతే. హ్మ్. హ్మ్.